భక్తుడు బాహ్యంగా ఒక సాధారణ వ్యక్తి ఎలా ఉంటాడో అలాగే ఉంటాడు, కానీ చేతనం ఎంత చాలా అంతరం ఉండింది. సపోజ్ అన్నం తింటే మనం, నేను కష్టపడి పనిచేసి నాలుగు ముద్దలు తిన్నాను కాబట్టి నా శరీరాన్ని నేను పోషించుకుంటున్నా, నన్ను నేను పోషించుకుంటున్నా అనేటువంటి అహంకారం ఉండేది ఎవరికి? ఎవరి యొక్క చేతనం అయితే అవిద్యతో ఆవృతమై ఉంటుంది. నేనంటే ఈ శరీరం, ఈ శరీరం అంటే ఈ చేతులు కాళ్ళు, ఈ చేతులతో కష్టపడ్డాను నేను, దాని నుంచి ఇప్పుడు ఈ అన్నం పుట్టుకొచ్చింది కాబట్టి ఈ అన్నం తినటం వల్ల నేను ఇప్పుడు అంటే ఈ శరీరం అంటే ఈ శరీరం,
చూడరా, అందరికీ పోయిందా?
సో నేను పుష్కలంగా
అందరికీ పోయిందా అని చూడు.
సో తను ఆ విధంగా భావిస్తాడు ఒక అజ్ఞానంలో వ్యక్తి. అంటే అతను తన భావన ఎలా ఉండిద్ది? తను తను మర్చిపోయాడు, తను ఆత్మ, ఇంకా పైపెచ్చు ఆత్మే కాదు, మనం భగవంతుడి యొక్క అంశ కాబట్టి సేవకులు. ఆ విషయాన్ని ఇటు మర్చిపోయాడు ఆ విద్యతో ఆవృతం ఉండటం వల్ల. సో అతని యొక్క నమ్మకం దేనిపైన ఉంది? ఈ శరీరం పైన, ఈ శరీరంతో సంబంధించినటువంటి ఈ వ్యవస్థ పైన. ఈ శరీరం నేనంటే ఈ శరీరం, ఈ శరీరంలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి కాబట్టి ఈ శక్తి సామర్థ్యాలు నావి, వీటి సహాయంతో నేను ఇప్పుడు పని చేశాను, పని చేస్తే నాకు సంపద వచ్చింది, దానివల్ల నేను బతుకుతున్నాను అనేటువంటి భావన ఒక కర్మికి ఉండింది. మనకు కూడా అది కరెక్ట్గా అనిపిస్తుంది. కానీ ఒక శుద్ధ భక్తుడు, పూర్ణ శరణాగత భక్తుడి యొక్క మానసికత, ఆయన యొక్క చేతనం అనేది ఇంకా భిన్నంగా ఉండేది దీనికన్నా. తను ఎలా చూస్తాడు? అయ్యా తిన్న అన్నం కూడా జీర్ణించాలి అంటే, జీర్ణం అవ్వాలి అంటే దానికి భగవంతుడి కృప ఉండాలి. సాక్షాత్తు భగవంతుడే వైశ్వానరుడు అనేటువంటి ఆ యొక్క జఠరాగ్ని రూపంలో మన యొక్క ఉదరంలో ఉండి మనం తిన్న అన్నాన్ని, నాలుగు రకాలైనటువంటి అన్నం, సో భక్ష్యము, భోజ్యము, లేహ్యము, చూష్యము, ఇలా నాలుగు రకాలైనటువంటి అన్నాల్ని స్వయంగా భగవంతుడే జఠరాగ్ని రూపంలో దాన్ని దహించి శక్తిని రిలీజ్ చేస్తున్నాడు. అంటే భక్తుడి యొక్క మానసికత ఎలా ఉండిద్ది, చేతన ఎలా ఉండిద్ది? భగవంతుడి యొక్క కృపతో నేను తిన్న అన్నం అరుగుతుంది, దానివల్ల ఈ శరీరం నడుస్తుంది, అంతా ఆయన దయే. ఇది భక్తుడి యొక్క చేతనం. మరి ఆ అన్నం లభించిన మనం అనుకుంటాం ఈ చేతులతో కాళ్ళతో కష్టపడి పనిచేసాం,